కరివేపాకు కారప్పొడి ఘుమఘుమమనే భలే మంచి స్మెల్ వస్తుందండి. దీన్ని మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే దీని తయారీని చూద్దామా? మొదట ఒక హాఫ్ కప్పు ధనియాలను తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని బాగా వేగనివ్వండి. తర్వాత అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని ఒక పావు కప్పు పచ్చెనగపప్పు, పావు కప్పు మినపప్పు వేసి మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేగనివ్వండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వేగటం వల్ల పౌడర్ మంచి రుచి వస్తుందండి. కారపొడికి మంచి సువాసన కూడా యాడ్ అవుతుంది. తర్వాత ఒక పావు చెంచా మెంతులు, ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసి చిటపటమనే వరకు వేగనివ్వండి. తర్వాత ఒక చిన్న కప్పుడు కరివేపాకు, ఒక గుప్పెడండి, ఒక గుప్పెడు నిండు గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకొని వాటిని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత అందులో మూడు మూడు స్పూన్ల జీలకర్రను కూడా యాడ్ చేసుకొని వేయించుకోండి. తర్వా తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని తీసుకొని శుభ్రంగా వేగనివ్వండి. మీడియం ఫ్లేమ్ మీద వీడియోలో చూపిస్తున్న విధంగా ఎండుమిర్చిని వేయించుకొని తీసుకోండి. తరువాత ఒక మిక్సీ జార్లోకి ధనియాలు, వేయించి రెడీగా పెట్టుకున్న కరివేపాకు దినుసులు ఉన్నాయి కదా, పప్పులు, అవన్నీ కూడా వేసేసుకుని తర్వాత ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని గల చూస్తున్నారుగా ఎంత గలగలమని ఇలా వేగాలి ఎండుమిర్చి. ఇలా వేగిన వాటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి మిక్సీ వేసుకోండి. చూస్తున్నారా కదా? ఒకసారి మిక్సీ వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక ఇరవై గ్రాములు అనుకోండి, కొద్దిగా చింతపండును కూడా పెట్టేసి తర్వాత వెల్లుల్లిని ఒక ఇరవై ముప్పై రెబ్బల వరకు ఒలిసి వేసుకోండి. తర్వాత బెల్లం కూడా ఒక చిన్న ముక్క వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, అవసరం లేని వాళ్ళు తీసే స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకుంటే మనకి కమ్మనైన కరివేపాకు కారం పొడి రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.